హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి నంబూరులో ఉన్న దశావతార వేంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. ఆ గుడిలో ఈరోజు కళ్యాణం అండి. పగలు 11ంటికి కళ్యాణం అన్నారు, అందుకని వెళ్ళాము. వాళ్ళు కళ్యాణం ఎలా చేశారో చూడండి, మీరు కూడా చూడండి. చాలా బాగా చేశారండి. సారి తీసుకొచ్చారు. అంటే పూజ కావాల్సిన సామాన్లు అమ్మవారిని అయ్యవారిని తీసుకుని వచ్చారండి గుళ్ళోకి. చక్కగా కోలాటం ఆడుతూ తీసుకొచ్చారండి. చాలా బాగా చేసుకొచ్చారు మేళాలతో. గోదాదేవి కళ్యాణం అండి, మీరు కూడా చూడండి. ఈ వెంకటేశ్వర స్వామి గుడి మహత్యం ఏంటంటేనండి, పెళ్ళిళ్ళు లేట్ అయిన వాళ్ళకి త్వరగా పెళ్ళిళ్ళు కుదిరి పెళ్ళిళ్ళు అవుతాయి అంటండి. చాలామంది మా చుట్టాలు చెప్పారు, ఇక్కడ కూడా అందరూ అంటున్నారు. వివాహం కాని వాళ్ళు లేట్ అయితే వచ్చి ప్రతి ఒక్క శనివారం 11 శనివారాలు 11 ప్రదక్షిణలు చేయాలంటండి. ఒక్కొక్క శనివారం 11 ప్రదక్షిణలు, అలా 11 రోజులు చేయాలి. చేశాక కళ్యాణం చేయించుకోవాలంటండి. చేయించుకుంటే తప్పకుండా ఈ 11 వారాల్లోపు కుదురుతుందంటండి పెళ్ళి.
ఏదైనా వరం ఇవ్వండి అని. అప్పుడు ఆ గరుత్మంతుడు అడిగారట, స్వామి నాకు ఎప్పటి నుంచో నా మనసులో ఒక కోరిక మెదులుతోంది, అది నిన్ను అడగచ్చో లేదో తెలీదు అని చెప్పి అడిగారట. ఏంటయ్యా అంటే, నాకు నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలని ఉంది అని అడిగారట. చూడండి ఎంత విచిత్రం అంటే, ఆ భాగ్యం కావాలని అడిగారు కాబట్టే ఆయన్ని భూలోకంలో తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో శ్రీరంగంలో స్వామివారి సేవ చేసుకునే భాగ్యకుడిగా, ఒక అర్చక స్వామిగా ఆయన జన్మిస్తారన్నమాట. ఆయనే విష్ణు చిత్తులు. అంటే గరుత్మంతుడు ఎవరు అంటే విష్ణు చిత్తులు మాట. విష్ణు చిత్తులు ఎవరు అంటే గరుత్మంతుడి యొక్క మరో రూపం.
ఆహా.
కాబట్టి ఆ యొక్క విష్ణు చిత్తుల వారికి వివాహం జరగదండి, ఆయన ఆళ్వార్లు కాబట్టి ఆయన వివాహం చేసుకోరు. అందుకోసమని ఆయనకి ముక్తి ఏ విధంగా లభిస్తుంది అని శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. ఇది ప్రతిరోజు కూడా తులసి వనంలో తులసిని సేకరించి స్వామికి, శ్రీరంగనాథ స్వామికి, వటపత్ర సాయికి శ్రీరంగంలో మాలలు కట్టి సమర్పిస్తూ ఉంటారు. అయితే ఆ విధంగా మాలలు కట్టి సమర్పించడం అనేది ఆయన భాగ్యంగా భావించారన్నమాట. అందరూ కూడా నువ్వు ఈ విధంగా సేవ చేయడానికి పనికిరావు, నీకు వివాహం కాలేదు కాబట్టి నీకు సంతానము లేదు, కాబట్టి ఈ సేవకు నువ్వు పనికిరావు, వేరే వాళ్ళు నియమిస్తావు అంటారట. అప్పుడు ఆయన చాలా దుఃఖంతో, స్వామి నాకు ఇది తప్ప వేరే ఏమీ తెలియదు, నీ యొక్క సేవ తప్ప, కాబట్టి ఈ మాలలు కట్టే భాగ్యాన్ని మాత్రం నాకు దూరం చేయకు అన్నారట. అప్పుడు ఏం చేసిందంటే లక్ష్మీదేవి ఈయన ఒక మొర విని ఆయనకి తులసి వనంలో ఉదయాన్నే తులసి చెట్టు మొదట్లో దొరికింది. అందుకని ఆమెను కూడా అయోనిజ అంటారు. ఎందుకని అంటే సీతాదేవి ఆయన తండ్రిని ఉద్ధరించడానికి, జనకుడిని ఉద్ధరించడానికి ఏ విధంగా అయితే భూమిలో దొరికిందో అదే విధంగా విష్ణు చిత్తుల వారిని ఉద్ధరించడానికి మన గోదాదేవి తులసి వనంలో, తులసి చెట్టు వనంలో మొదట్లో దొరుకుతారన్నమాట. కాబట్టి ఆవిడ లక్ష్మీ అంశ, భూదేవి అంశ అని మనం చెప్పుకున్నాం కదా. కాబట్టే ఆవిడకి ఏమని కోరిక కలిగింది? శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవాలి అనే కోరిక కలిగింది. మిగతా గోపికలందరికీ కూడా ఏం కలిగింది? పరై ఏలో రింబావాయ్ అన్నారు. ఈ విధంగా వాళ్ళు ఏమడిగారు? పురుషార్థాలు అడిగారు, చతుర్విధ పురుషార్థాలు అడిగారు, ధర్మ అర్థ కామ మోక్షాలను అడిగారు. మిగతా వాళ్ళందరూ అవే అడిగారు, నాకు ఇది కావాలి, సౌభాగ్యం కావాలి, అది కావాలి, ఆరోగ్యం కావాలని. కేవలం గోదాదేవి మాత్రం ఏమడిగింది అంటే నిన్ను వివాహం చేసుకోవాలి అని అడిగింది. ఆ కాంక్షకి కారణం ఏమిటయ్యా అంటే ఆవిడ లక్ష్మీ అంశ కాబట్టి. ఆ విధంగా ఈ 30 పాసురాలని అమ్మవారు రచిస్తారండి ధనుర్మాసంలో. సూర్యుడు ధనుస్సంక్రమణం వచ్చిన తర్వాత మనం ఉత్తరాయణ కాలం దక్షిణాయన కాలం అని చెప్పుకున్నాం కదా, అట్లాగే ఉత్తరాయణంలో ఉపాసనా కాలం, స్వామిని ఉపాసన చేయాలి. దక్షిణాయనంలో స్వామిని చేరుకోవాలి. అందుకనే భీష్మాచార్యుల వారు కూడా అడుగుతారు, నన్ను దక్షిణాయనం వరకు కూడా అంపశయ్య మీద ఉంచవయ్యా కృష్ణయ్య అని. అందుకనే కొన ఊపిరితో ఉంటారు ఆయన. ఉత్తరాయణంలో కాలం ఆ బాణం తగిలినప్పటికీ దక్షిణాయనం వరకు వేచి ఉంటారన్నమాట. అందుకని దక్షిణాయనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి డిసెంబర్ 6 నెలలు ఉత్తరాయణం కింద, 6 నెలలు దక్షిణాయనం కింద చెప్పుకుంటాం. డిసెంబర్ 22 తర్వాత మళ్ళీ దక్షిణాయనంలోకి మకర సంక్రాంతి అయిపోయిన తర్వాత అడుగు పెడతాం అన్నమాట. కాబట్టి అటువంటి పుణ్యగతులు అందరికీ లభించాలి అని చెప్పి ఈ యొక్క దక్షిణాయన కాలంలో ఉపాసన. అందుకనే దీక్షలు, వ్రతాలు, అయ్యప్ప దీక్షలు అన్నీ కూడా ఈ 6 నెలల్లోనే మనం చేసుకుంటాం వ్రతాలు అవన్నీ కూడా. ఎందుకంటే ఇప్పుడు చేసిన సేవ అంతా కూడా దక్షిణాయనంలో స్వామికి చేరుతుందట. కాబట్టి దక్షిణాయనంలో మనం అంటే వాళ్ళకి రాత్రి దేవతలకి, ఉత్తరాయణం అంటే పగలు. కాబట్టి స్వామి మేలుకున్నప్పుడు మనం అర్చన చేయాలి, నిద్రపోయినప్పుడు స్వామిని ధ్యానం చేయాలి. దాన్నే యోగ నిద్ర అంటారు. అటువంటి యోగ నిద్ర నుంచే మన అమ్మవారు శ్రీరంగనాథ స్వామి నిద్రలేపుతూ 30 పాసురాలు రచించారు. కాబట్టి ఆ 30 పాసురాలే ఈ తిరుప్పావై. ఈ 30 పాసురాలు అయిపోయిన తర్వాత ఈరోజు వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చెయ్యలయ్యార్ సిన్నిరంగి అంగప్పరై కొండవార్తై అణిపుదువై పైంగమల తండరియల్ భట్టర్ బిరాన్ కోదై సొన్న సెంగత్తమిళ మాలై ముప్పదుం తప్పామే ఇంగ పరిసరైపార్ ఈరీరెండు మాల్వరై తోళ్ అంటుంది అమ్మవారు.
మాధవ.
అంటే ఓ స్వామి, ఈ నెల రోజులు కూడా నీకోసం నేను ద్రావిడ భాషలో 30 పాసురాలని రచించాను నిన్ను చేరడం కోసం. కాబట్టి ఈ రోజు నాకు ఈ యొక్క భాగ్యాన్ని కలిగించు, నిన్ను చేరుకునే భాగ్యాన్ని కలిగించు అని అమ్మవారు దండం పెట్టుకుంటారు. అదేవిధంగా కూడారై రోజు మొక్కుకుంటారు కూడా, 108 గంగాళాలతో పాయసం ఇస్తాను నన్ను కానీ నువ్వు వివాహం చేసుకుంటే అని విష్ణుమూర్తికి మొక్కుకుంటారు. సుందరబాబు స్వామి అంటారు ఆయన. శ్రీరంగానికి కొద్ది దూరంలో ఉంటారన్నమాట. ఆ యొక్క దేవాలయంలో మొక్కుకుంటే ఆ యొక్క మొక్కుని రామానుజాచార్యులు తీర్చారు. ఆ యొక్క మొక్కునే మనం విశిష్ట పాసురం కింద, కూడారై పాసురం కింద చేసుకుంటాం 27వ అదేవిధంగా అది అయిపోగానే, మొక్కు తీరిపోగానే స్వామి వచ్చి అమ్మవారిని వివాహం చేసుకుంటారు. అదే భోగి. అమ్మకి సకల భోగాలు లభించాయి. అమ్మతో పాటుగా ఎవరెవరైతే తిరుప్పావై చదివారో ఈ నెల రోజులు వాళ్ళకు కూడా కోరుకున్నవన్నీ లభించాయి. లభించాలి అని అమ్మ స్వామి దగ్గర మాట తీసుకుంది. అందుకనే మనందరం కూడా ఇట్లా కళ్యాణానికి వచ్చి జయప్రదం చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఈ శ్రీవ్రతాన్ని అందరూ కూడా ఇలానే జయప్రదం చేయాలమ్మా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.